ఇది మీకు తెలుసా? ఇప్పుడు కొత్తగా ఒక వైరస్ ఢిల్లీని సైతం గడగడలాడిస్తుంది. అదే h3n2 virus. ఈ h3n2 flu virus వల్ల సివియర్ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. ఇవి చిన్నగా మొదలయ్యి డేంజరస్ కాంప్లికేషన్స్గా మారుతున్నాయి. ఈ h3n2 flu virus వచ్చినప్పుడు high fever, chills, long lasting cough, గొంతు నొప్పి, ముక్కు కారడం లేదా బ్లాక్ అవ్వడం మరియు బాడీ పెయిన్స్ కనిపిస్తున్నాయి. ఈ ఫ్లూ వైరస్ ఉన్నవారు ఉదయం లేవగానే నీరసంగా కనిపిస్తుండడం, తలనొప్పి రావడం వంటివి కనిపిస్తున్నాయి. అలానే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిమ్టమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వికారం, వాంతులు, మోషన్స్ అవ్వడం వంటివి చిన్నపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఆస్తమా, గుండె ఇబ్బందులు ఉన్నవారు కొంచెం జాగ్రత్త ఉండడం మంచిది. ఈ వైరస్ పెద్ద వయసులో ఉన్నవారు చిన్నపిల్లల్లో బాగా ప్రభావితం చేస్తున్నాయి. అసలు ఈ h3n2 virus చాలా తొందరగా గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. h3n2 virus ఉన్నవారు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు వారి నుంచి వచ్చే డ్రాప్లెట్స్ పీల్చినప్పుడు ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడం మరీ మంచిది.